Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము హెల్తీ బ్రేక్ఫాస్ట్ మల్టీగ్రెయిన్ దోశ చేసుకుందామండి. ఇది బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా మంచిగా యూజ్ అవుతుందండి. అందుకోసం అయితే ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే మీకోసం అయితే చూపెడుతున్నాను. ఇది చాలా రుచిగా ఉంటుంది. అన్ని పప్పులతో చేసుకున్న ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. చూసే ముందు మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో ఫుల్ వీడియో మొత్తం చూసి కామెంట్ అయితే తప్పకుండా చేయండి. ఇంకా మనం పెసరపప్పు, పల్లీలు, కందులు, మినపగుండ్లు, బియ్యము, మెంతులు, పెసర్లు, శనగపప్పు, అలాగే జీడిపప్పు ఇవన్నీ కొంచెం కొంచెం క్వాంటిటీతో తీసుకున్నానండి. ఇలా తీసుకున్నాక వీటిని ఇంకా కొలుచుకుందాము. ఏమేమి తీసుకున్నానో చూపెట్టాను కదా. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్క పిడికెడు తీసుకొని వేసుకుంటున్నాను. ముందుగల పల్లీలు, తర్వాతకి శనగపప్పు పిడికనన్ని శనగపప్పు, పిడికడన్ని పెసర్లు, ఒక గ్లాసు రైస్కి, ఓకేనా. అలాగే కందిపప్పు పిడికెడు, అంటే 2 టేబుల్ స్పూన్స్ ఉంటాయి అనుకోండి. పెసరపప్పు పిడికెడు, అలాగే జీడిపప్పు, శనగపప్పు వీటిని అయితే తీసుకున్నాను. శనగపప్పు, కందిపప్పు అన్ని పప్పులు వేసి అయితే చేసుకున్నానండి. వీటిని ఇంకా మనము 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు మనకు ఈ పప్పులన్నీ 2 గ్లాసులు అయినాయి కదా. 2 గ్లాసుల పప్పులకి 2 గ్లాసులు రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను. ఒక గ్లాసు రేషన్ బియ్యానికి ఒక గ్లాసు అన్ని పప్పులు కలిపి ఒక గ్లాసు తీసుకుంటే సరిపోతుందండి. వీటిని 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి నేను చూపెట్టిన విధంగా. చూడండి, చేతితోటి ఇలా బాగా కడిగితే మనకు రేషన్ బియ్యం కదా, దొడ్డు బియ్యము, ఈ బియ్యంలో డస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం చేతితోటి పిసుక్కొని కడుక్కుంటే నీట్గా శుభ్రంగా వస్తాయండి. ఇలా 2 టైమ్స్ కడుక్కోవాలి. ఇలా 2 టైమ్స్ కడుక్కున్నాక వీటిలో వాటర్ పోసి నైట్ అంతా నానబెట్టాలి. చూడండి, ఒక 10 గంటల పాటు అయితే, 10-12 గంటల పాటు అయితే మంచిగా నానినాయి ఈ పప్పులు, బియ్యం ఇట్లా. ఇవన్నీ నానినాక ఇంకా వీటిని ఈ నైట్లో పెట్టుకున్న వాటర్ అయితే వంపేసి మళ్ళీ కొత్త వాటర్ అయితే తీసుకున్నాను. తీసుకున్నాక ఈ పప్పులు బియ్యం మొత్తంకి మిక్సీ జార్లో వేసుకొని ఇంకా మెత్తటి పిండి అయితే పట్టుకోవాలి, ఓకేనా. మిక్సీ జార్లోనైతే వేస్తున్నాను. అలాగే ఇందులోకి ఇన్స్టెంట్గా అంటే అప్పటికప్పుడు నైట్ బియ్యాన్ని నానబెట్టుకొని పొద్దున మిక్సీ పట్టి వెంబడే దోశ వేసుకోవచ్చండి. చిన్న అల్లం ముక్క, 1 ఇంచు అల్లం ముక్క, 3 పచ్చిమిరపకాయలు, కొంచెం కారం కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే 2-3 తీసుకోవచ్చు. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని అయితే తీసుకున్నాను. అలాగే 2 రెమ్మలు కరివేపాకు, కొంచెం అంత కొత్తిమీర, రుచికి సరిపడు ఉప్పు, ఇవన్నీ వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. వీటినన్నింటినీ మెత్తటి పిండిలా మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఓకేనా? నేనైతే ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేసాను. చూడండి, ఇలా మెత్తగా అయినాక ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. తీసుకొని ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టినాక ఒక గంటె తీసుకొని దోశలు వేసుకోవడానికి గంటె అయితే మనకు సరిపోతుందండి. కూర గంటెతో అయితే దోశలు అయితే వేస్తాను. ఒకసారి పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా దోశ స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ అయితే పెట్టుకోవాలి స్టవ్ పైన. దోశ ప్యాన్ బాగా వేడయ్యాక కొంచెం అంత ఆయిల్ వేసుకోవాలి. ఒక చుక్క 2 చుక్కలు ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిగడ్డ లేకపోతే పొటాటో ఆలుగడ్డ ఆ చెక్కను తీసుకొని ఇలా నూనెను ఇలా అప్లై చేసుకోవాలండి. ఇది ఓన్లీ బ్రేక్ఫాస్ట్లకే అండి. స్వీట్స్ యూజ్ చేసినప్పుడు ఆనియన్స్ ఆలుగడ్డ అయితే తీసుకోవద్దు. ఓకేనా? ఇలా మొత్తము ఆయిల్ మొత్తం అప్లై చేసుకున్నాక ఒక గంటెడు పిండి తీసుకొని ఇలా రౌండ్గా దోశలాగా చుట్టుకోవాలండి. దోశ వేసుకోవడమే. చూడండి, మనకు గంటె పట్టుకోవడానికి వీలుంటుంది, చేయి కాలకుంటుంటుంది కదా, మంచిగా వస్తాయి దోశలు. అందుకోసం అయితే నేనైతే ఇలా గంటెతోటి కూర గంటెతోటి దోశలు అయితే వేస్తాను. ఇలా దోశ వేసుకున్నాక కొంచెం పైనుండి ఆయిల్ వేసుకొని అది దోరగా అంటే ఇప్పుడు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఇంకా ఒకటే సైడ్ కాల్చుకొని ఇంకా తీసుకొని మనము ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పల్లి చట్నీలో పుదీనా టమాటో చట్నీతో అయితే చాలా బాగుంటుంది. ఇంకా మిగిలిన పిండిని కూడా అదే విధంగా ఇలా నేను చూపెట్టిన విధంగానైతే దోశలు వేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? చాలా చక్కగా వస్తాయి. రుచి అయితే ఇంకా మనము చెప్పనవసరం లేదు, అంత బాగుంటాయి. మళ్ళీ వెయిట్ లాస్ కూడా అవుతారు. బరువు తగ్గాలనుకునే వారికి ఈ రెసిపీ అయితే చాలా ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీరు కూడా మీ ఇంట్లో చేయండి, ఎలా వచ్చినాయో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇవి ఇంకా ఇలానే చేసుకొని అయితే తినండి, బరువు తగ్గండి. ఓకేనా? Bye bye.